నాలుగు కష్టమో ఏం కథనో భగవంతుడా. ఏమిరా నాయన ఆడందావు నువ్వు? రారా తండ్రి, రా తండ్రి.
నీ దుప్ప తెగ.
ఆ చెట్టు మీద కొంచెం పొద్దున్న లేచినాంటి.
నేను ఏం ఊరికే పడాలా? ఇప్పుడు నువ్వు బ్రష్ చేయాలంటే పది రూపాయలు కావాలి, అయ్యా నుంచి వస్తుంది. పట్టు, దీంతో అడ్జస్ట్ కాపో.
వస్తుంది వస్తా
పండగ చేసుకో.
తల్లి, నాకు కూడా ఇదే ఈ ఫినాన్స్తో ఎట్ట చేయాలి తండ్రి? ఫినాన్స్ తనం కట్టుకున్నాడు పిల్లోడు. ఇది ఆడ వచ్చిందో, కోడల పిల్ల ఎక్కడ ఉందో ఏం కథను భగవంతుడా, ఎట పోయిందో ఏం కథను.
நான் தான் சந்திரமுகி. லக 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 லக.
ఎప్పుడు సెల్లు సెల్లేమిందినే ఎంత సావు అయిపోయిందో ఈ పిల్లతో ఏం కథను. ఇట్ట కాదు, ఈ పిల్లతో చెప్పు తినరు కానీ
తాట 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 తీసేస్తానంతే.
చెప్పుతాను.
గో.
ఈరోజు నువ్వు పని చేయాల్సిందే.
నా వల్ల
ఈరోజు నువ్వు తప్పనిసరి పని చేయాల్సింది.
నీ వరే నీ
నా వల్లేనా?
ఏం పతాలు పలకవు నువ్వు, ఏం పలకవు?
వరే నీ వందదాగను.
Cool baby cool.
ఒరే కుక్క, ఎంత ధైర్యం ఉంటే నా ముందే నిలిచి నాకే చెప్తావు?
நான் தான் சந்திரமுகி.
వాణ్ణి చంపి కాల్చి బూడిదగా చేసి నా పగ తీర్చుకోకపోతే నా పేరు చంద్రముఖి కాదురా.
நான் தான் சந்திரமுகி. உனக்கு தெரியுமா நான் ఎవరో? I am Chandramukhi. ఎప్పుడు పని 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 అంట.
లేకుంటే ఏమన్నా తల్లి పని? అబ్బా తల్లి,
ఇంకొకసారి పని అని చెప్తావా?
చెప్పండిలే చెప్పండిలే.
చెప్తావా? పని చెప్
వీడెక్కడ పోయినాడో తండ్రి, ఎక్కడ తెచ్చినాడో, కోడలకు దయం పట్టింది. ఎక్కడ పోయినో వీడు అమాయకుడు, తిక్క అమాయకుడు తిక్కడు.
మా ఇట్రామా ఇట్రా,
ఆ కోడల పిల్ల చూస్తున్నా తల్లి తండ్రి, ఏమో గాలి చెట్టు పట్టిందట.
ఏమైంది
అంటే
అయితే?
చూతురా, నీ పిల్లవే కదూ. కొట్టు పెట్టి దయంలోకి వచ్చింది చూతురా తండ్రి.
అంత పని చేసిందా? అంత పెద్ద బొట్టు పెట్టిందా? డబ్బులు యాడ నుంచి వస్తున్నాయన్నా దానికి?
ఏమో ఎట్టొచ్చినాయో చూతురా.
ఉండు, దాని పని నేను చెప్తా.
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
ఏమై ఏం మా అమ్మకు దయ్యంలాగా దయ్యం పట్టిందంటుంది, ఏమైంది? ఓయ్ ఏమైంది?
విడువ.
నీ నాటకాలు నా దగ్గర కాదు. ఎవరిని ఎవరిని అడిగి అంత పెద్ద బొట్టు పెట్టుకున్నావు నువ్వు? ఎంత అనుకుంటున్నావు? ఒక ఒక డబ్బా కుంకుమ వచ్చేసి ఎంత ఉంది అనుకుంటున్నావు నువ్వు?
என்னடா
మీ అమ్మ ఏమన్నా ఇచ్చిందా నీకు డబ్బులు? కట్నం ఒక రూపాయి ఇవ్వలే.
என்ன சொல்லுத்துண்டாవ్?
సొల్లు సొల్లు గిల్లు ఎన్నా ముందు కుంకుమ ఎవరిని అడిగి పెట్టుకున్నావు చెప్పు.
రోజు రాత్రిళ్ళు ఇక్కడికొచ్చి ఇలాగే నాట్యం చేస్తుంది.
அருமை.
నిన్నే నోరు మూయండి అయితే మీ అమ్మ.
రౌడీజమా రే? ఇలాంటివన్నీ చేసి చేసి శరీరం సహకరించగా ఈ క్రియేటివ్ ఫీల్డ్కి వచ్చాను రా.
ఆ.
ఎన్నడా
ఎన్నలే
ఎన్నలే పని చెప్తావాడా? పని పని చెప్తావా?
చెప్పను
పని చెప్తావా?
చెప్పను చెప్పను
ఇంట్లో ఏమైనా పని చెప్తావా?
చెప్పను చెప్పను చెప్పను
చెప్పావు కదా, సల్లు మాట.
చెప్పను చెప్పను.
అయ్యో
ఏందమ్మా అట్లాడుతున్నావు?
ఏ తల్లి భయపడుతునే తల్లి.
అమ్మా అమ్మా అమ్మా, దానికి దయ్యం ఎక్కిందమ్మా.
అమ్మో నువ్వు దయ దయ వచ్చింది తల్లి.
ఏం చేయాలమ్మా?
అమ్మో ఏం చేస్తామో తల్లి, ఏమన్నా ఒక దొరికి వచ్చి భయం చెయ్యి ఇడిపిస్తాము తల్లి. పొరక పొరకత పొరకత కొట్టాలా
ఫ్రీగానేనమ్మా? ఫ్రీగానేనమ్మా?
ఫ్రీగా వాడు ఎంత అడుగుతాడో వచ్చి.
ఏంటా నువ్వు మాట్లాడేది? ఏంటి నువ్వు
అమ్మా
వద్దులేమ్మా
మాట్లాడేది?
తల్లి ఇంకెన్నాళ్ళని ఎగిస్తాము తండ్రి.
వద్దులేమ్మా
అమ్మా అమ్మా తల్లి, ఎవరని మంచి అసలు పర తండ్రి.
వద్దులేమ్మా, నా మాట వినమ్మా. తప్పకుండా బొట్టు నాకు పొర నీ మంచి మా డబ్బులు వద్దు, మా డబ్బులు వద్దు
నీ పెన్నాత ఏగిలాగా దయం బట్టి అల్లాడి.
బస్.